అల్లూరి జిల్లా పెదబయలు మండలం గోమంగిలో భారీగా అక్రమ గంజాయి. అల్లూరి జిల్లా పరిధిలో 1024 కేజీల అక్రమ గంజాయి పట్టుకున్న ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు. వ్యాన్ డ్రైవర్ క్లీనర్ పరారు. ముగ్గురిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఒక వ్యాన్, ఒక బొలెరో వాహనం, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం. కాల్ డేటా ఆధారంగా లోతుగా విచారణ చేపడుతున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు.
ఈరోజు ఉదయం మా director of enforcement Shri Rahul Dev Sharma IPS గారు ఇచ్చిన ఆదేశాల మేరకు పాడేరు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి టాస్క్ ఫోర్స్ రూట్ వాచ్ చేస్తూ ఉండగా మాకు ఒక లారీ, ఫస్ట్ ఒక బొలెరో పికప్ వ్యాన్ వచ్చింది. ఆ వ్యాన్ అనుమానం మీద మనం ఆపితే దాంట్లో ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని ఇమీడియట్గా మేము పట్టుకొని విచారిస్తే వెనక ఒక లారీ వస్తుంది, ఆ లారీలో గంజాయి వస్తుందని వాళ్ళు తెలియపరచడం జరిగింది. వెంటనే మేము అలర్ట్ అయ్యి ఆ వెనక వచ్చిన లారీని కూడా ఆపడం జరిగింది. ఆపే సమయంలో ఆ లారీ డ్రైవర్ మమ్మల్ని చూసి కొద్ది దూరంలో ఆపి దిగి పారిపోయాడు. వెంటనే మేము ఆ లారీని చెక్ చేస్తే దాంట్లో 34 వైట్ బ్యాగ్స్ ఉన్నాయి. పైన ఒక నల్లటి కవర్ కప్పబడి 34 వైట్ బ్యాగ్స్ ఉన్నాయి. ఒక్కొక్క బ్యాగులో 30 కేజీల చొప్పున డ్రై గాంజా అంటే ఎండు గంజాయి ఉందన్నమాట. వెంటనే ఆ ఇద్దరు వ్యక్తుల్ని మేము అదుపులోకి తీసుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళలో మొదటివాడు వచ్చేసేసి గన్ను శెట్టి అని ఒరిస్సాకి చెందినవాడు అనమాట. అక్కడ చండాక్ అనే విలేజ్ ఒరిస్సాలో, పొట్టంగి మండలం, కోరాపుట్ డిస్టిక్ వాడు అనమాట. ఇంకొకటి వచ్చేసి శేష ముస్తఫా అనేసి జోలాపుట్, మన ముంచుంగిపుట్టు మండలం వాడు. వీళ్ళిద్దరు కూడాను ఆ లారీకి ఎస్కార్ట్గా వస్తూ ఉన్నారు. ఆ లారీలో వచ్చేసేసి సుమారుగా 1020 కేజీల డ్రై గాంజా ఉందన్నమాట. అంటే 34 బ్యాగ్స్లో ఈచ్ 30 కేజెస్ ఉంది. వెంటనే వాళ్ళని విచారిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది కూడా మనకి గోమంగి విలేజ్ అవుట్స్కట్స్లో దొరికింది మనకి. రూట్ వాచి గోమంగి విలేజ్ అవుట్స్కట్స్లో. వీళ్ళు చెప్తే వీళ్ళు ఏమన్నారంటే, ఆ గంజాయిని వీళ్ళకి ఒరిస్సా నుంచి గోమంగి వరకు హెడ్ లోడ్స్తో తీసుకొచ్చి అక్కడ ఆ లారీలో లోడ్ చేసి వీళ్ళకి అప్పచెప్పి వీళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళా ఈ సోబాపుట్ అంటే మన మీదుగా మన ఏది ఒరిస్సా, గోమంగి, పెదబయలు, సోబాపుట్ మీదుగా రాంచీ వెళ్తుంది అనమాట ఇది. సో అక్కడ దాకా అప్పచెప్పమని వీళ్ళకి ఎస్కాట్ లాగా వాళ్ళని వాడుకుంటున్నారు. సో ఈ రెండు వెహికల్స్ కూడాను మనం ఇక్కడ రూట్ వాచ్లో దీన్ని పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఆ మొత్తం వాళ్ళని విచారిస్తూ ఉన్నాము. ఇంక దీంట్లో వెహికల్ డ్రైవరు, వెహికల్ ఓనరు ఎవరైతే వేచంగి మోహన్ అని చెప్పేసి డ్రైవర్ వాడు పారిపోయాడు. అదేవిధంగా వెహికల్ ఓనర్ వచ్చేసి కిషోర్ కుమార్, మన పెదబయలు మండలంలో చెందినవాడు. వీళ్ళిద్దరు కూడాను దొరకాలి. వీళ్ళ అరెస్ట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీళ్ళు దొరికితే మిగిలిన వివరాలు కూడాను ఎక్కడి నుంచి అసలు ఎవరు వచ్చారు, ఏంటి సోర్స్ అనేది కూడా సెర్చ్ చేస్తాం. అదేవిధంగా ఒరిస్సాలో కూడాను ఇది ఎక్కడికి వెళ్తుందో కూడా మేము విచారిస్తూ ఉన్నాము. వీళ్ళ యొక్క రెండు ఫోన్స్ కూడా సీజ్ చేసాము. ఆ ఫోన్లో ఉన్నటువంటి కాల్ డేటాను కూడా మేము వెరిఫై చేసి తదుపరి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. కాబట్టి అది కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తాం. So this is the case of seizure of 1020 కేజీల గాంజా అనమాట సీజ్ చేయడం జరిగింది హ్యూజ్ క్వాంటిటీలో. సో ఇది గంజాయి నుంచి రాంచీ, జార్ఖండ్ రాష్ట్రం రాంచీకి వెళ్తూ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది.
దీని విలువ, దీని మార్కెట్ విలువ ఎంత?
సర్వే రిజిస్టర్ 5,300 మంది కుటుంబాల నుంచి అడాప్ట్ చేయించుకున్నారు. సో అవన్నీ కూడా మేము అప్పుడు మాట్లాడి మళ్ళీ కూడా అవన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని కూడా మనం.
Okay sir.